Hi viewers, welcome to Swathi creations. Friends, neck complete అయిపోయిన తర్వాత మిడిల్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎట్లా సెట్ చేసి వేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. అట్లాగే గ్రాఫ్ అయినప్పుడు కూడా గ్రాఫ్తో కూడా ఒక చిన్న లాజికల్ పాయింట్తో ప్లస్ టైం సేవింగ్ పాయింట్తో మీతో షేర్ చేసుకున్నాను. డెఫినెట్గా మీరు ఇట్లాగే ట్రై చేస్తారు చెప్పినా కూడా. అండ్ ఈ డిజైన్ గురించి కూడా చిన్న కరెక్షన్స్ లాంటివి ఎలా చేసుకోవాలో టిప్తో నేను మీకు సజెస్ట్ చేస్తున్నాను. ఇది అందరికీ డెఫినెట్గా యూజ్ అవుతుందండి. చూడండి, మిషన్ పైనే కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి జస్ట్ మన ఫ్రేమ్ను లూజ్ చేసుకొని క్లాత్ని కొంచెం కిందకి లాక్కొని ఫ్రేమ్ కొంచెం పైకి జరుపుకొని ఫ్రేమ్ అట్లా ఫిట్ చేసేసుకోండి. ఫిట్ చేసుకున్న తర్వాత నెక్ సెంటర్ మార్కింగ్ అనేది ఎక్కడికైతే రావాలో ఒక మార్కింగ్ తీసుకోండి, గ్రాఫ్ పెట్టుకోండి. ఇది రెగ్యులర్గా చెప్పేదైనా కూడా ఒక వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి చెప్తున్నాను. ఇట్లా మార్క్ చేసుకున్న తర్వాత గ్రాఫ్లో కూడా మనకి ఒక పాయింట్ అనేది మార్క్ చేసుకోండి, ఏ బాక్స్కి అయితే రావాలో. సో అట్లా ఫిట్ చేసుకున్న తర్వాత మనం మార్కింగ్ అనేది చూసుకున్న తర్వాత కౌంటింగ్ అనేది కూడా చూసుకున్న తర్వాత చూడండి, కింద నుంచి అంటే ఒక ఒక ఆర్డర్లో ఒక పక్కకు అనేది తీసుకుంటే మనకి కౌంటింగ్ అనేది ఈజీగా ఉంటుంది. బుటీని ఇట్లా సెలెక్ట్ చేసుకున్నాను, మిడిల్ బుటీని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం మిడిల్కి తీసుకొచ్చిన తర్వాత ఎక్కడ కార్నర్కి అయితే రావాలో ఇక్కడే వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అండి. చూడండి, ఎక్కడికైతే రావాలో మనకి ఏ బాక్స్కి అయితే మనం పిన్ చేయాలో ప్లస్ ఆ బాక్స్లో కూడా ఆ బాక్స్కి మిడిల్లోన త్రీ బై ఫోర్త్లోన అప్ ఆర్ డౌన్ అనేది కూడా కరెక్ట్గా చూసుకోండి ఖచ్చితంగా. దానిని బట్టి ఆ మిడిల్ బాక్స్ ఆ బాక్స్లో మిడిల్కి పిన్ చేసుకోండి. ఒకసారి కౌంట్ చేసుకోండి, పైనుంచి నేను ఆల్రెడీ సెట్ చేసేసాను. అట్లా కౌంట్ చేసుకొని ఆ బాక్స్కి మిడిల్ పాయింట్కి తెచ్చుకోండి. ఇట్లా సెలెక్ట్ చేసుకొని ఓకే చేసుకున్న తర్వాత చూడండి, ఒకసారి నీడిల్తో పిన్ చేసుకొని చూడండి. ఫస్ట్ వన్ అనేది మనం ఒకసారి సెలెక్ట్ చేసుకొని మనకు ఒకసారి చెకింగ్ అనమాట. వర్క్ వేయకముందు మిడిల్ పాయింట్ అనేది మన నెక్ పాయింట్కి యాడ్ అయిందా లేదా అనేది ఒకసారి ఇట్లా నీడిల్తో పిన్ చేసుకోండి. ఇలా పిన్ చేసుకోవడం వల్ల ఎలాంటి నెక్స్ అయినా సరే కొన్ని చాలా వరకు ఇట్లా మిడిల్ పార్ట్ అనేది మనము థర్డ్ టైమ్గా వేసుకోవాలన్నమాట. సో ఇది చెప్పిన పాయింట్తో అయితే డెఫినెట్గా ఎలాంటి నెక్స్ అయినా కూడా ఈజీగా రాని వాళ్ళు కూడా వేసేస్తారండి. చూడండి, అట్లా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా మనకి చక్కగా సెట్ అవుతుంది అనమాట. అప్ అండ్ డౌన్స్ కూడా చూసుకొని గ్రాఫ్లో చక్కగా మనకి బుట్టి క్రాస్ లేకుండా క్లాత్ క్రాస్ లేకుండా కరెక్ట్గా ఫిట్ చేసుకోండి. అండ్ అట్లాగే కొన్ని కొన్ని డిజైన్స్కి ఏంటంటే బుటీస్ అనేవి ఉండవు అనమాట. సో అలా లేని వాటికి ఈ డిజైన్లో హ్యాండ్కి బుట్టి కూడా లేదు. సో కచ్ వర్క్ కాబట్టి ఆల్రెడీ కచ్ వర్క్ ఉన్న ఒక three ninety three design number తీసుకుని దాంట్లో ఉన్న మనం అంటే ఇది క్రియేట్ చేసుకునే పని ఉండదు అనమాట మనకి ఇట్లా. అదే దీనికి బుట్టీస్ యాడ్ చేసుకోవాలంటే కచ్ బిట్ మిర్రర్ బిట్ అనేది అట్లా తీసుకోవాల్సి వస్తుంది. ఇట్లా కాకుండా వాటితో ఉన్న పార్ట్ ఇట్లా సపరేట్గా మనకి వేరే డిజైన్లో ఉన్న ఇట్లా సెలెక్ట్ చేసుకొని మనం దాన్ని కరెక్ట్ కలర్ కరెక్షన్స్ అనేవి చేసేసుకొని మన మ్యాచింగ్ తగ్గట్టుగా మన బార్డర్కి తగ్గట్టుగా సెలెక్ట్ చేసుకొని మిడిల్ పార్ట్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని మనకి గ్రూపింగ్ ఆప్షన్లోకి వెళ్ళి ఇట్లా సెలెక్ట్ చేసుకోండి. దీనివల్ల ఏంటంటే లేని డిజైన్ అంటే బుటీస్ లేని వాటికి కూడా మనం ఇట్లా వేరే డిజైన్ దానిలో యాడ్ చేసుకోవటం వల్ల మనకి డిజైన్ అనేది కూడా హైలైట్ అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, హ్యాండ్స్ అనేవి కస్టమర్ చెప్పినా చెప్పకపోయినా కూడా హ్యాండ్స్ అనేవి కొంచెం హైలైట్ చేసుకోవడానికే చూడండి, వర్క్ అనేది ఫినిషింగ్ చాలా బాగుంటుంది. సో ఇట్లా కావాలనుకుంటే ఇదే దీన్ని సేవ్ చేసుకుని అయినా కూడా మనము మన పెన్ డ్రైవ్లో కూడా చక్కగా సేవ్ చేసుకొని ఈ హ్యాండ్ అనేది కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. సో కంప్లీట్ అయిపోయినాక చూడండి ఎట్లా ఉందో. ఎప్పుడైనా సరే మన మిషన్ కెపాసిటీ చిన్నది కాబట్టి హ్యాండ్స్ అనేవి హైలైట్ చేసుకోవడానికి చూడండి, ఓకేనా. కచ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయినాక హ్యాండ్కి అంతా కూడా కంప్లీట్ అయిపోయినాక ఇలా వచ్చింది. కస్టమర్స్కి ఇట్లా చేస్తే ఏంటంటే చాలా లైక్ చేస్తారు, వర్క్ అనేది కూడా మనకు గుడ్ అపీరెన్స్ అనేది వస్తుందన్నమాట. సో ఇట్లాగే ఫాలో అవుతూ ఉండండి. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేశాను ఈ కచ్ వర్క్ కూడా. నేను చెప్పిన విధంగా ఫాలో అవటం వల్ల ఏంటంటే టైం సేవింగ్ అనేది చాలా అవుతుందండి. కొత్తగా బిగిన్ చేసుకుని వర్క్ చేసుకునే వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది. ఇట్లా ఫాలో అవుతూ ఉండండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.